గత తొమ్మిదేళ్లుగా తాము అణచివేత గురయ్యామన్నారు Telangana Gazetted Officers నాయకులు. రాష్ట్రంలోనూ తమపై కేసులు పెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యాక కూడా మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత శ్రీనివాస్ గౌడ్ తానే గౌరవ అధ్యక్షుడిగా చెప్పుకోవడం సరికాదన్నారు. సంక్రాంతి తర్వాత నూతన కార్యవర్గాన్ని ఎన్నుకుంటామన్నారు. సోమాజిగూడ Press Club లో Telangana Gazetted Officers సంఘం నాయకులు ఏలూరు శ్రీనివాసరావు, బి శ్యామ్ మాట్లాడారు.
Telangana Gazetted Officer Central Association Hyderabad సంబంధించిన కీలక అంశాలు ఈ రోజు దానికి సంబంధించిన ఎలక్షన్స్ కానీ, బైలా కానీ, అదే విధంగా రోజా రూల్స్ కానీ అన్ని విరుద్ధంగా ప్రస్తుతం నడుస్తున్న సంఘానికి కానీ బాడీ కానీ ఎటువంటి శాంటిటీ లేదు. వాళ్ళు ఎగ్జిస్టింగ్ కమిటీగా లేరు. ఇప్పుడు కొత్తగా మేము ఈ రోజు మూడు వందల మంది మెయిన్ అన్ని నూట ఏడు సంఘాల్లో డిపార్ట్మెంట్ లో ఉన్న మెయిన్ ఆఫీస్ పేరుతో మీటింగ్ మీటింగ్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టాము. వచ్చే సంక్రాంతి తర్వాత అభయాస్తం కింద ఉన్న ఈ ఇరవై ఎనిమిది నుంచి ఆరు వరకు అభయాస్తం ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ కంప్లీట్ అయిన పిదప పది పాత ఎస్టీవైల్ పది జిల్లాలు, అదేవిధంగా సిటీ Hyderabad సిటీ సెక్రటరియట్ తో కలుపుకొని అదేవిధంగా ముప్పై మూడు జిల్లాల్లో కన్వీనర్లు అపాయింట్ చేసుకున్న తర్వాత as per bylaw and ROSA rules G A D వారి ఆదేశాల మేరకు మెంబర్షిప్ కంప్లీట్ చేసి కొత్త బాడీని కాన్స్టిట్యూట్ చేస్తాము. ఇప్పుడున్న బాడీకి ఎటువంటి వ్యాలిడిటీ లేదు, వాళ్ళు ఎలక్ట్ కాలేదు, ప్రాథమిక సభ్యత్వం కూడా లేదు. ఆ బిల్డింగ్ కూడా టీజీఓ అసోసియేషన్ కానీ వ్యక్తిగతంగా ఆనరరీ చైర్మన్, ఫౌండర్ ప్రెసిడెంట్ అనేది గవర్నమెంట్ జీవో పదిహేడు నలభై నాలుగు ద్వారా రద్దు కాబడింది. ఆ బిల్డింగ్ కూడా గవర్నమెంట్ ద్వారా హ్యాండ్ ఓవర్ చేసుకొని ప్రాథమిక సభ్యులందరికీ కూడా మాకు రావాల్సిన డిమాండ్స్ గత ప్రభుత్వంలో తొమ్మిదిన్నర సంవత్సరాలుగా పెండింగ్ లోని అన్ని, తర్వాత బాధితులుగా గత ప్రభుత్వంలో ఉన్న నాయకులు చేసిన బాధితులు అయిన వారి సమస్యలన్నీ కూడా.